హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి మమ్మీ నాకు నిద్ర రావట్లేదు, నా తల మసాజ్ చేయి అని చెప్పేసి అలా అపూర్వకి చెప్పగానే ఇక అపూర్వ అయితే చిరాకు పడిపోతూ భూమికి తల మసాజ్ చేస్తూ ఉంటుంది. ఇక అది చూసి భూమి అయితే, మమ్మీ నువ్వు చాలా బాగా మసాజ్ చేస్తున్నావు మమ్మీ, ఇంతకుముందు ఎక్కడైనా మసాజ్ చేయడం నేర్చుకున్నావా అని చెప్పేసి అలా భూమి అడగగానే, లేదమ్మా అప్పుడప్పుడు మీ నాన్నకి ఇలా మసాజ్ చేస్తూ ఉంటాను అంతే అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక అప్పుడే భూమి అయితే ఇంకా చాలే మమ్మీ అని చెప్పేసి ఇక అపూర్వ చేత ఏం పని చేయించుకోవాలా అని చెప్పేసి అలా ఆలోచించి, మమ్మీ నువ్వు కాళ్ళు పడితే నాకు నిద్ర పడుతుంది అనుకుంటా, వచ్చి పట్టు మమ్మీ అని చెప్పేసి అలా భూమి చెప్పగానే, ఏంటి ఎంత పొగరే నీకు, నేను నీ కాళ్ళు పట్టాలా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక భూమి అయితే కెమెరా వైపు చూడగానే ఇక అపూర్వ, భూమి కెమెరాలు ఉన్నాయి, అందులో మన మాటలు కూడా రికార్డ్ అవుతున్నాయి అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని ఇక అపూర్వ అయితే భూమి కాళ్ళు పడుతూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే, ఈ అపూర్వ చేతనే కాళ్ళు పట్టించుకుంటావే, చెప్తానే నీ సంగతి చూపిస్తాను, ఇంతకింత చూపిస్తాను అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఇంత బాగా కాళ్ళు పడుతూ ఉంటే ఎంత బాగా ఉందో మమ్మీ అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే గట్టిగా నొక్కేస్తుంది. దాంతో భూమి, మమ్మీ మెల్లగా నొప్పేస్తుంది అని చెప్పేసి అంటే, సరే అమ్మ మెల్లిగానే పడతాను అని చెప్పేసి అపూర్వ అలా కాళ్ళు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గోరింటాకు సుజాత ఫోన్ చేసి, ఏంటి అపూర్వ దాన్ని ఫినిష్ చేసావా, పీక నులిపి చంపేశావా, దిండు మొహం మీద పెట్టి చంపేశావా అని చెప్పేసి అలా అడగగానే ఇక అపూర్వ అయితే, పిన్ని నీకు నేను తర్వాత ఫోన్ చేస్తాను అమ్మాయి అని చెప్పేసి అంటుంది అపూర్వ. అది కాదమ్మాయి, నువ్వు పీక నులుము చంపేశావనుకో గొంతు పైన ఫింగర్ ప్రింట్స్ పడకుండా జాగ్రత్త పడాలి అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే హలో హలో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గోరింటాకు సుజాత, నాకు బాగానే వినిపిస్తుంది అమ్మాయి అంటుంది. ఇక దాంతో అపూర్వ అయితే, సిగ్నల్స్ సరిగ్గా లేవు, నేను బయటికి వెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి అపూర్వ అలా బయటకు వచ్చి, ఇప్పుడు చెప్పు ఏంటి నీ బాధ, నేను ఫినిష్ చేయడం కాదు అదే నాతో ఆడుకుంటుంది, అదెలా అని చెప్పేసి అలా గోరింటాకు సుజాత అడగగానే, ఇక్కడ రూమ్లో వాయిస్తో సహా రికార్డు చేసే సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, దాన్ని అలసుగా తీసుకొని ఆడుకుంటుంది అని చెప్పి అపూర్వ అనగానే ఇక సుజాత అయితే భయపడిపోతూ, అంటే ఇప్పుడు మనం ఫోన్లో మాట్లాడింది కూడా రికార్డ్ అయిపోయి ఉంటుందా అని చెప్పేసి అపూర్వని అడుగుతుంది. అవును పిన్ని అవుతుంది అని చెప్పేసి అనగానే ఇక సుజాత అయితే షాక్ అయిపోయి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాతేమో గగన్ ఇంకా పూర్ణి ఇద్దరు హాల్లో కూర్చొని ఉంటారు. ఇక గగన్ అయితే, భూమి హాస్పిటల్లో ఆయనకేమన్నా అయితే మీరేమైపోతారో అని భయమేసింది ఆంటీ, అందుకే ఆ చావును నేను తీసుకోవాలి అనుకున్నాను అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంటాడు. ఇక అప్పుడే శారద ఇంటికి రావడం చూసి, అమ్మ ఏంటిది నువ్వు అప్పుడే ఇంటికి వచ్చేసావు, భూమికి ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతుంటే బాగానే ఉందిరా అని చెప్పేసి శారద అంటుంది. అది ఎంత పెద్ద హాస్పిటల్ అయినా అక్కడ ఎంతమంది నర్సులు చూసుకునే వాళ్ళు ఉన్నా కూడా మన అనే ఫీలింగ్ రాదమ్మా. భూమి కోసం ఈ రాత్రికి నువ్వు అక్కడే ఉండాల్సింది అని చెప్పేసి గగను అలా చెప్పగానే, మనకన్నా భూమికి మన అనుకునే వాళ్ళు ఉన్నారు కదరా, వాళ్ళుండగా నేనెందుకు అని వచ్చేసాను. హాస్పిటల్కి ఆ శరత్చంద్ర అపూర్వ వచ్చారా, అందుకే బాగుండదేమో అని చెప్పి వచ్చేసాను అని చెప్పి శారద చెప్పగానే ఇక భూమి అయితే హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నప్పుడు శరత్చంద్రని కలవాలి అనుకున్న విషయాన్ని గుర్తు చేసుకొని ఇక గగను, కరెక్టే అమ్మా, భూమికి మనకంటే వాళ్ళే ఎక్కువ, వచ్చేసి మంచి పనే చేశావు అని గగను అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే పూర్ణి అయితే మన ఫ్యామిలీలో ఒకరు అనుకున్న వాళ్ళు మనకి దూరం అయిపోతే ఎంత బాధగా ఉంటుందో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందమ్మా అని చెప్పేసి అలా పూర్ణి బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే గతంలో గగన్ పెళ్లి చూపులప్పుడు వచ్చిన వాళ్ళు నిన్ను ఆంటీని బాగా చూసుకుంటే సరిపోదు, పూర్ణిని కూడా బాగా చూసుకోవాలి, ఇంటి కోడలు అంటే ఇంట్లో అందరినీ బాగా చూసుకోవాలి అని చెప్పిన విషయం, అలానే హాస్పిటల్లో నా ఇల్లు అని చెప్పి నన్ను వేరు చేయొద్దు అంటే మన ఇల్లు అని మాట్లాడండి, మీరు నేను వేరు కాదండి, అది మన ఇల్లు అని చెప్పేసి భూమి హాస్పిటల్లో అన్న మాటలు, అలానే శరత్చంద్ర తనని కొట్టబోతూ ఉంటే ఇక భూమి అడ్డుపడిన విషయము, గతంలో ఇద్దరు అడవిలో తప్పిపోయినప్పుడు భూమి తన కోసం చేసిన సేవలు, ఇలా అన్నింటినీ గగను గుర్తు చేసుకొని ఇక శారద దగ్గరకు వచ్చి, భూమికి వాళ్ళు ఎక్కువ కావచ్చమ్మా, కానీ మనకు భూమియే ఎక్కువ కదా, ఈరోజు నేను బ్రతికున్నాను అంటే దానికి కారణం భూమి. అమ్మ నువ్వే చెప్పావు కదా నాకేమైనా అయ్యుంటే మేమేమైపోయే వాళ్ళమో అని చెప్పి, అంటే భూమి నన్ను ఒక్కడినే కాదమ్మా, ఈ ఇంటిని బ్రతికించింది, మరి మన కోసం తన ప్రాణాల్ని కూడా లెక్క చేయని భూమిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కదమ్మా అని చెప్పి గగను అలా చెప్పగానే ఇక శారద అయితే నేను కూడా ఉండిపోవాలని అనుకున్నానురా, కానీ ఆ శరత్చంద్ర భూమి దగ్గరికి కూడా రానివ్వడం లేదు కదరా అని చెప్పేసి శారద అంటుంది. దగ్గరికి రానివ్వడం లేదు అని చెప్పేసి దూరం అయిపోతే ఎంత బాధగా ఉంటుందో అని చెప్పేసి పూర్ణి ఎలా జరిగితే అలా జరుగుతుంది అని నేను ఇలా అనుకుంటూ ఉండిపోలేం కదమ్మా అని చెప్పి గగను అంటాడు. మరి ఇప్పుడు ఎలారా, ఏం చేద్దాం అని చెప్పేసి శారద అడగగానే భూమి డిశ్చార్జ్ అవ్వగానే మన ఇంటికి తీసుకొద్దామమ్మా అని చెప్పేసి గగను అంటాడు. మరి ఆ శరత్చంద్ర ఒప్పుకుంటాడా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే ఒప్పుకోవడానికి అనుమతి ఇవ్వడానికి ఆయన ఎవరు, ఎవరి అంగీకారంతోనో భూమి మన ఇంటికి రాలేదు, అలాగే ఎవరో ఏదో అంటారనో అనుకుంటారనో భూమి మన ఇంటికి రాకుండా ఉండడానికి మనము ఒప్పుకోము. భూమికి ఈ సిటీలో తన అనుకున్న వాళ్ళు ఎవరు లేకపోయినా తన వాళ్ళ కోసం వెతుకుతూ మన ఇంట్లో తల దాచుకుంటూ మన మనిషి అయిపోయింది. మన మనిషిని వాళ్ళ మనిషిని చేసుకుంటాను అంటే చూస్తూ ఎలా ఊరుకుంటానమ్మా, తను మన ఇంట్లోనే ఉంటూ మనలో కలిసిపోయి మన మనిషి అయిపోయింది. మన మనిషిని మనం ఎలా దూరం చేసుకుంటామమ్మా? అయినా ఒప్పుకోవాల్సింది ఆయన కాదు భూమి, ఒప్పించి తీసుకొస్తాను. అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమి మొదట మన ఇంట్లోనే ఉంది, అది మీరిద్దరూ మర్చిపోయారా?
అని చెప్పి గగను చెప్పగానే మర్చిపోలేదురా, మనం భూమిని ఒప్పించి తెచ్చేసుకుందాం అని చెప్పేసి శారద అంటుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే పూర్ణి కాస్త ఇంప్రెసివ్గా ఉండేలా మనం భూమి రూమ్ని రెడీ చేద్దాం పద అని చెప్పేసి ఇక గగన్ పూర్ణి ఇద్దరూ కూడా భూమి రూమ్ని రెడీ చేయడానికి తన గదిలోకి వెళ్తారు. ఇంకోవైపు భూమి కోసం అని చెప్పేసి ఇక చెర్రీ గది రెడీ చేస్తూ ఉంటే ఇక అప్పుడే బిందు వచ్చి ఒరే అన్నయ్య ఏంటిది అని చెప్పేసి అడిగితే, ఏంటే ఈ మాత్రం దానికే షాక్ అవుతున్నావా, నేను చాలా అడ్వాన్స్డే, భూమి కోసం ఏం బుక్ చేశానో చూడవే అని చెప్పి చెర్రీ అనగానే ఇక బిందు అయితే అది చూసి ఏంట్రా రోబోనా అని చెప్పేసి అడుగుతుంది. అవునే, మనం ఈ రూమ్లో ఎవరం లేకపోయినా తనకు ఏ అవసరం వచ్చినా కూడా ఈ రోబోటు చాలా జాగ్రత్తగా కాపాడుతుంది అని చెప్పేసి చెర్రీ అంటే, రే అది రావడానికి టైం పడుతుంది కదా, అప్పటిదాకా ఎవరు చూసుకుంటారు అన్నయ్య అని చెప్పేసి బిందు అడిగితే, ఇంకెవరు చూసుకుంటారే నేనున్నాను కదా అని చెప్పేసి చెర్రీ అంటే, నువ్వేనా 24 అవర్స్ ఇదే రూమ్లో భూమిని చూస్తూ కూర్చుంటావు అని చెప్పేసి బిందు అనగానే, అంటే ఇంచుమించు అదే అనుకోవే, ఇంకోటి కూడా ప్లాన్ చేశాను, భూమి పడుకున్నప్పుడు తన నిద్రని డిస్టర్బ్ చేయకుండా ఉండటానికని మ్యాజిక్ లైట్స్ కూడా ప్లాన్ చేశానే, వాటి వల్ల భూమి ప్రశాంతంగా పడుకుంటుంది, ఎలా ఉంది నా ఐడియా అని చెప్పేసి చెర్రీ అడుగుతుంటే, మరి తను ఏదైనా అవసరమయ్యి ఇబ్బంది పడితే ఎలారా అని చెప్పేసి అలా బిందు అడుగుతూ ఉంటే, అది కూడా సెట్ చేశానే, ఈ మ్యాజిక్ లైట్ ద్వారా తను ఏదైనా ఇబ్బంది పడితే అది నా రూమ్లో తెలిసిపోతుంది, ఇలా పర్ఫెక్ట్గా ప్లానింగ్ చేశాను అని చెప్పేసి చెర్రీ అలా అడుగుతూ ఉంటే, నువ్వు 24 అవర్స్ నీ రూమ్లోనే ఉంటావు అని చెప్పి గ్యారంటీ లేదు, మరి బయటికి వెళ్ళినప్పుడు తనకు ఏదైనా అవసరమైతే ఏంటి అని చెప్పేసి బిందు అలా అడుగుతూ ఉంటే, నువ్వు ఉంటావు కదా అంటుంది. నేను కూడా ఉండనురా అప్పుడు అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే ఇక చెర్రీ అయితే తడబడుతూ ఉంటే, అసలు ఇదంతా కాదన్నయ్య, భూమి బెడ్ పై నుండి కాళ్ళు కింద పెట్టగానే ఒక సైరన్ మోగేలాగా ఒక పెద్ద కాలింగ్ బెల్ తీసుకొచ్చి హాల్లో పెట్టు, అప్పుడు అందరూ వస్తారు అని చెప్పేసి అలా బిందు చెప్పగానే, ఏంటే ఇంత కష్టపడి ఇంత క్రియేటివ్గా ఆలోచిస్తే నీకు కామెడీ అయిపోయిందా అని చెప్పేసి చెర్రీ అంటుంది. ఇక బిందు ఏమో, లేకపోతే ఏంటన్నయ్య తనని 24 గంటలు అబ్జర్వ్ చేస్తున్నారు అని తెలిస్తే ఏ ఆడపిల్లైనా ఎంత అంబాచూరుగా ఫీల్ అవుతుందో తెలుసా, ఒక ఆడపిల్లగా చెప్తున్నాను అదే నిజం అని చెప్పేసి బిందు చెప్పగానే, అయితే ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి చెర్రీ అడుగుతుంటాడు. ఏదో ఒకటి చేసి ఇంప్రెస్ చేయాలి అని అనుకుంటారు మీ మగాళ్ళు, కానీ తనకు ఎలా ఇంటే ఇంప్రెసివ్గా ఉంటుందో అడిగి తెలుసుకోవాలి అని అనుకుంటారు మా ఆడవాళ్ళు. అదేరా మీకు మాకు ఉన్న తేడా. అయినా భూమికి ఎలా ఉంటే నచ్చుతుందో తననే ఫోన్ చేసి అడిగితే సరిపోతుంది కదా, తనకి నచ్చినట్టు డెకరేట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి బిందు అలా చెప్పగానే, అరే ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, అని భూమి దగ్గర ఫోన్ లేదే అని చెప్పేసి చెర్రీ అనగానే, అపూర్వతయ్య అక్కడే ఉంది కదరా తనతో మాట్లాడించు అని చెప్పేసి బిందు సలహా ఇస్తుంది. తర్వాతేమో ఇక పూర్ణి గగను ఇద్దరూ కూడా భూమి గదిలోకి వచ్చి అన్నయ్య మనంతట మనం రెడీ చేయడం కన్నా తనకి ఎలా అయితే నచ్చుతుందో కనుక్కొని చేస్తే బెటర్ ఏమో అని చెప్పేసి పూర్ణి అనగానే అవసరం లేదు అని చెప్పేసి గగన్ అంటాడు. అది కాదన్నయ్య, నువ్వు ఇంప్రెస్ అయ్యేలా ఉండాలి అన్నావు కానీ డిప్రెస్ అవ్వకూడదు కదా, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదన్నయ్య, ఒకసారి ఫోన్ చేసి భూమితో మాట్లాడతాను అని చెప్పేసి అలా పూర్ణి అడుగుతూ ఉంటే నీ ఇష్టం అని చెప్పేసి గగను అంటాడు. ఇక చెర్రీ అపూర్వకి ఫోన్ చేసి భూమి ఎలా ఉంది అత్తయ్య అని అడుగుతుంటే ఈ టైంలో ఈ క్వశ్చన్ అడగటానికి ఫోన్ చేసావా, అది ఎలా ఉంటే నీకేంట్రా అని చెప్పేసి అపూర్వ అనగానే అది మామయ్య భూమికి ఎలా ఉందో ఫోన్ చేసి కనుక్కోమన్నారు అత్తయ్య అని చెప్పేసి చెర్రీ అంటే ఇక అపూర్వ అయితే బావేమో ఇంటికి వెళ్ళిపోయాడు, దీనేమో నాకంట కట్టాడు అని చెప్పి అపూర్వ తన మనసులో అనుకొని నేను దగ్గరుండి అన్ని సేవలు చేస్తున్నాను, బ్రహ్మాండంగా ఉందని చెప్పు, ఇదిగో బాగా తింటుంది అని చెప్పేసి అపూర్వ అలా చెప్పగానే అంటే భూమితో నన్ను మాట్లాడమని చెప్పారు అత్తయ్య అని చెప్పేసి చెర్రీ అనగానే అలా చెప్పారా, చెప్పే ఉంటారు అని చెప్పేసి ఇక అపూర్వ ఫోన్ తీసుకెళ్ళి భూమి దగ్గరికి ఇచ్చి ఇదిగో చెర్రీ ఏదో మాట్లాడాలంట మాట్లాడు అని చెప్పేసి అపూర్వ ఫోన్ ఇస్తుంటే ఇక భూమి అయితే చేతులు ఖాళీ లేవు అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో అపూర్వ ఫోన్ తీసి భూమి చెవి దగ్గర పట్టుకొని ఉంటుంది. ఇక భూమి అయితే చెప్పండి చెర్రీ గారు అనగానే ఎలా ఉన్నావు భూమి అని అడుగుతాడు చెర్రీ. అదేంటి మీరు నన్ను మువ్వ అని కదా పిలుస్తారు, భూమి అంటున్నారేంటి అని చెప్పేసి భూమి అడగగానే అది నువ్వు మామూలుగా ఉన్నప్పుడు, ఇప్పుడు నీకు బాగాలేదు కదా అందుకే అలా పిలిచాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. సరే ఎందుకు ఫోన్ చేస్తారో చెప్పండి అని చెప్పేసి భూమి అడగగానే నీకోసం మామయ్య రూమ్ రెడీ చేయమని చెప్పాడు, అది నువ్వు ఎలా కావాలి అనుకుంటున్నావో చెప్తే అలానే రెడీ చేస్తాను అని చెప్పేసి చెర్రీ అలా అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే లేదు చెర్రీ గారు నాకు ఏ రూము రెడీ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి భూమి అంటుంది. ఇక దాంతో చెర్రీ అయితే అదేంటి భూమి అలా అంటావు, నువ్వు డిశ్చార్జ్ అయ్యాక ఇక్కడికే కదా రావాల్సింది అని చెప్పేసి అలా చెర్రీ అడగగానే లేదండి నేను శారద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను అని చెప్పి భూమి చెప్పగానే అలా ఎలా వెళ్తావు అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. అలా ఎలా వెళ్తావు అంటారేంటండి, ఆ మాటకి వస్తే నేను మొదట అక్కడే కదా ఉండేదాన్ని అని చెప్పేసి భూమి అంటే మరి మామయ్యకి ఏం చెప్పాలి అని చెప్పేసి చెర్రీ అంటాడు. అంకుల్కి నేను నచ్చ చెప్పుకుంటానులేండి, శారదా ఆంటీతో ఉంటేనే నాకు బాగుంటుంది అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక చెర్రీ అయితే డిసప్పాయింట్ అయిపోయి తను ఇక్కడికి రాదంట, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుందంట అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక భూమి అయితే మమ్మీ ఫోన్ కట్ అయి చాలాసేపు అయింది అని చెప్పి భూమి చెప్పగానే మరి చెప్పవేం అని చెప్పేసి ఇక అపూర్వ అలా ఫోన్ తీయగానే మమ్మీ ఈ కండిషన్లో నేను ఐస్ క్రీమ్ తినచ్చంటావా అని చెప్పేసి భూమి అడగగానే ఈ కండిషన్లో ఐస్ క్రీమ్ ఎలా తింటారు ఎలా తింటారు తినకూడదు అని చెప్పేసి అపూర్వ కోపంగా అంటూ ఉంటే నాన్నకు చెప్పించి నీతో పెద్ద హాస్పిటల్ పెట్టించిన మమ్మీ నువ్వు పెద్ద MBBS FRCS doctor కదా, మరి ఐస్ క్రీము తినకూడదు అని నువ్వెలా చెప్తున్నావు, నాకు ఇప్పుడు ఐస్ క్రీమ్ తినాలనింది వెళ్ళి తీసుకురా అని చెప్పేసి భూమి అపూర్వని పంపిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.